Hi, hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నాం మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఏం లేదబ్బా, సింపుల్గా క్యాబేజ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
క్యాబేజి కూర.
కూర.
క్యాబేజ్ లేకుంటే ఏమైనా స్వీట్ చేస్తున్నావా?
ఏ స్వీట్ లేదు.
మరి క్లారిటీ, క్యాబేజ్ అంటే ఏడిది క్యాబేజ్?
క్యాబేజ్ అంటే కూర వండుతున్నాను క్యాబేజీ.
క్యాబేజ్ చికెనా?
కాదు, అది ఇంకో పరి చేద్దాంలా. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే క్యాబేజ్ కూర అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి మా చిన్న కుటుంబానికి చిన్న క్యాబేజ్ గడ్డ.
<laughs>
నీకు ఎందుకు నవ్వొచ్చమ్మా? క్యాబేజీ తర్వాతకి
అమ్మా అమ్మా
చూపిస్తా. ఉల్లిగడ్డలు, కరివేపాకు, టమాటా పండ్లు
కావాల్సినవి.
కావాల్సినవి. ఇంకా నేనైతే ఇంకా ఇంట్లో చేసిందే అనమాట. కొబ్బరి, ఎల్లిపాయలు, కొత్తిమీర దంచి పెట్టుకున్నాను అనమాట. నేను కాయగూరలకు కానీ ఎక్కువ మసాలా ఏమీ వాడను అనమాట. ఉత్త ఇదొక్కటే నేను వేసేది, అయినా సరే బాగా రుచి ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి.
నన్ను బూతుతు
తర్వాతకి ధనియాల పొడి, ఇంకా ఉప్పు, కారము, పసుపు, నూనె, ఇంకా జీలకర్ర ఆవాలు. ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే. ఐరా నువ్వు తట్లాడేసా నాయనకి సెల్లు కదలలేదు ఐరా. క్యాబేజీ అయితే కట్ చేసుకుందామండి ఫస్ట్ అయితే.
ఇప్పుడు ఇవన్నిటితో స్వీట్ చేస్తావా?
ఏ పిచ్చి మాకు మాడ, స్వీట్ కాదు కూర వండుతున్నాను అంటే.
మరి క్యాబేజ్ చేస్తున్నాం అంటే క్యాబేజ్ కూర, క్యాబేజ్ కర్రీ.
సరే అవులే.
ఓమే ఓమే.
గో గో.
క్యాబేజ్ కూర అయితే చేస్తున్నాను. క్యాబేజ్ కూరకి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ అబ్బా. ఫస్ట్ అయితే మాత్రం క్యాబేజ్ కట్ చేసుకుందామండి.
ఓకే.
ఇక్కడ మా ఊర్లో కొంతమంది ఇట్లా వీళ్ళు కత్తితో పోయినట్లు గ్లాస్ టప్ప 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 టప్పగా వస్తారు. నేను ఈడే చాలా చాలా మందిని చూసాను.
దంచుతారు కచ్చ కచ్చ కచ్చ. Easy process.
అమ్మ నాన్న,
ఓ
అమ్మ నాన్న, అమ్మ.
ఓమే. క్యాబేజ్ కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా పొయ్యి అయితే అంటిస్తానండి తొందర. ఇంక మరేమో మా వాన మాడలు అవుతున్నాయి. నిన్న రాత్రి కూడా వాన పడే నీకు చేస్తుందినే.
చినుకులు తూపురా.
భలే వానే పడే. నువ్వు బట్టలు తీసుకొచ్చిందే మేలు అనిపించే. నన్ను తిడితే కదా రాత్రి గూగు పనుకుంటే ఇక బూగుడు తిన్నట్లు పనుకున్నాను తెలుసా. పొయ్యి అంటిస్తాను ఉండు.
హే అన్న, అమ్మ. హే అత్తయ్య.
ఆంటీ
అంటే
ఆంటీ అలా మరి నువ్వేమో అంటిస్తావా? నీకు రాదు కదా పొయ్యి అంటించాకే కదా, నీకు మాటలు రావు కదా.
అత్తయ్య.
వస్తాయా? నువ్వు ఎవరు బిడ్డ?
అమ్మ నాన్న, అమ్మ. అమ్మ నాన్న, అమ్మ.
అమ్మ నాయన బిడ్డ.
ఇంకా పొయ్యి అయితే అంటుకునింది, ఇంకా బాలు అయితే పెడతాను.
నా నానా.
ఓ.
ఏమమ్మా?
బాది.
బాగుందా? చిన్న.
చిను. ఇంకా ఒక 2 గంటలు నూనె వేసి ఫస్ట్ అయితే క్యాబేజీని నూనెలో వేపుకుందామండి. ఎందుకంటే కొంచెం క్యాబేజ్ అనేది కొంచెం వాసన వస్తుంది కదా, అందుకోసమని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాం.
Come come.
వేస్తాను.
అమ్మ నాన్న అమ్మ.
తగ్గే కదా క్యాబేజీ గడ్డ నూనెలో మగ్గుతుంది కదా, అందుకే ఇట్లా.
అవు. అవు. యా కలర్ కావాలి ఇప్పుడు అది?
ఇంకేం లేదు, దించుతాను. ఇంకా దించి కొంచెం నూనె వేసి ఉల్లిగడ్డ తర్వాత తెచ్చుకుందాం.
ఓకే.
ఓకే.
ఏమైనా
ఓకే.
ఓకే. నా బంగారు బిడ్డ అంటే ఎవరు? తూములు వచ్చేది డైరాగా తూము ఆడ పైన కదా. పట్టుకుందామా? మేము చిన్నగా ఉన్నప్పుడు తిక్కాలం పట్టుకొని తూములు రప్ప రప్ప కొడుతుండే. ఇప్పుడు ఆడ ఈ పిల్లలకి. అయిపోయింది, దింపుతాను. ఇంకా ఇదే తల్లకేస్తాను.
ఇప్పుడు దింపాలా?
నాను అందే.
ఇప్పుడు దింపాలా?
నానా నానా ఏ నాను అంద.
ఇంకా ఇట్లా అదరా బదరా ఇట్లా నూనెలోనే వేపుకుందాం. వేపుకున్న తర్వాత గడ్డ తీసినామండి, ఎందుకంటే కొంచెం వాసన అంతా పోతుంది అనమాట.
నానా అమ్మ అమ్మ అమ్మ
ఇట్లా ఓమా
అను నాను అన్న కాకి.
ఇట్లా ఇట్లా వంట చేస్తాను, ఉండు అరసద్దు. ఇట్లా నూనెలో వేపుకుంటే కొంచెం క్యాబేజీకున్న పచ్చి వాసన అనేది పోతుంది అనమాట. అందుకోసమని ఇట్లా చేస్తే బాగా టేస్ట్ ఉంటుందని ఇట్లా చేస్తాను నేను. గడ్డకి తీసుకొని తల్లకి అయితే వేసుకుంటాను. ఇంకా ఇంకా ఇట్లా క్యాబేజ్ ఒక తల్లకి వేసుకున్న తర్వాత మరి నూనె అయితే వేద్దామండి. ఉన్నాయిరా ఏమి మా పాప పాట పాడుతుందంట, ఏం పాట అయిరా?
పాడమ్మా, పాడు.
పాడు.
పాడను పాడు పూర్తిగా.
పూర్తిగానే పాడు. ఇంకా ఇట్లా క్యాబేజీ ఒక గడ్డకు తీసుకున్న తర్వాత మరి కొంచెం నూనె అయితే వేసుకొని కాగబెట్టుకుందామండి.
నూనె కాగిని అదే ఆడబెడితే పట్టుకుని.
పూర్తిగానే ఇది మాడిపోయలేవా?
లేదు, ఏం కాదు ఇంకా.
ఏం కదా?
ఇంకా.
అమ్మ నాన్న అమ్మ.
ఓ జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. జీలకర్ర ఆవాలు వేసుకున్నాక ఉల్లిగడ్డలు వేసుకుందామండి.
వేయండి అన్నీ ఒకేసారి వేసేటవైతే.
కరివేపాకు వేసుకుందాం.
అయ్యప్ప. నాన్న. ఏయ్. నాన్న. నాన్న తట్ట. అలా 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 అలా.
ఉల్లిగడ్డలు అనేది ఎర్రగా కానీ ఎర్రగైన తర్వాత టమాటా పండ్లు వేసుకుందామండి.
1 2 3.
ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఎర్రగేవే, టమాటా పండ్లు వేసుకుందామండి.
టమాటా పండ్లు వేసుకుందామండి.
ఇంకా పచ్చిమిరపకాయలు కూడా పచ్చిమిరపకాయలు అంటే టమాటా పండ్లు కూడా మగ్గేవే. ఇప్పుడు ఇంతకుముందు ఏ పెట్టుకున్న క్యాబేజీని వేసుకుందామండి.
ఏం చేస్తుందో ఏమో ఫ్రెండ్స్, నేను యాక్చువల్గా ఎలా చికెన్ చేయాలా అని భారతి
ఇంట్లోన ఇంకా ఇంట్లోకి చేసుకుందామని తెప్పించింట అనమాట. ఇట్లా కలిపిన తర్వాత ఇప్పుడు కారము, ఉప్పు, పసుపు వేసుకుందామండి.
భారతి
అట్లనే ధనియాల పొడి కూడా వేస్తామండి.
కారము ఉప్పు ధనియాల పొడి టక్క టక్క.
కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి మూడు. కారం కారం అని చెప్పలేను చూడప్ప, మా అమ్మకి ఇంత అయిపోతే కారమే లేదు.
మరి 2 రోజులకు ఒకసారి మాట్లాడతావు, చెప్పేకి రాదా?
మర్చిపోతున్నాను. అంటే మాట్లాడకూడదా మా అమ్మతో కూడా?
మాట్లాడకూడదు అనేది కాదు నా అనేది, మాట్లాడుతూనే ఉన్నావు కదా, ధ్యాస రాలేదా ఒక్కసారి అయితే కాదు కదా.
నేను మాట్లాడతాను, మా అమ్మ చేస్తుంది, నేను చేస్తాను.
మరి అదే మాట మాట్లాడద్దని ఎవరంటారు ఇప్పుడు?
ఉప్పు
మాట్లాడుతూనే ఉన్నావు కదా, ధ్యాస రాలేదా అంటుండా.
రాలే.
ఏంటికి మాట్లాడతావు, ఏంటి ఫోన్ చేస్తావు అనలేదు నన్ను.
ధనియాల పొడి.
యాదన్నా కానీ నీకు ఏమి తెలుగు అర్థం కాదా, లేకుంటే కావాలనే రాంగిపోతాయి మాటలన్నీ?
అంటే నువ్వు ఎట్లా అంటే రోజు 2 రోజులకి ఒకసారి బాగానే మాట్లాడతావు కదా, ధ్యాస రాదు అన్నట్టు నువ్వు.
మా మాట్లాడుతూనే ఉన్నారు కదా, ఎందుకు ధ్యాస రాలేదు అంటున్నా.
ఏదో ఏదో ఒకటి గురించి మాట్లాడుకుంటాము, పిల్లల గురించి, ఆ ఇంట్లో నా గురించి, మా ఇంట్లో గురించి మాట్లాడుకుంటాము, పెట్టేస్తాను నేను.
ఏదన్నా మాట్లాడు, ఆ టైంలో గుర్తు చేసుకోవచ్చు కదా అంటున్నా. నీకు గ్యాప్ ఇస్తే దాన్ని 1000 సుట్లు తిప్పుతావు.
ఇప్పుడు ఈరోజు రాత్రికి ఎట్లా భయం ఖచ్చితంగా ఫోన్ చేస్తుంది, చెప్తాను. ఒక 2 నిమిషాలు మూత ముచ్చుదాము, ఆ కారం అవన్నీ పట్టుకొని తర్వాత కొంచెం ఎసురేసి ఉడకబెట్టుకుందామండి. ఉడికేటప్పుడు అల్లం కొత్తిమీర ఒక్కటి ఇంకా వేసుకుంటే అయిపోయి ఇంకా క్యాబేజ్ కూర అనేది రెడీ అవుతుంది. ఏమే
చెప్పు. ఈ చీర అడుగుతారు ఇప్పుడు ఖచ్చితంగా, భారతి చీర బాగుంది భారతి అంటారు.
ఇది
ఆ చీరలో లేవని ముందరే చెప్పు.
ఈ చీర అయితే మనం తెచ్చినవే అనమాట. నేను వీడియో కూడా తీయలేదు, ఎందుకంటే ఇక్కడ తెచ్చినప్పుడే ఊర్లో వాళ్ళు కొనుక్కుంటారు అనమాట. లేవు ఈ చీరలు. మా ఊర్లోనే ఎట్లా తెలుసా, మంచి అంటే పట్టు చీరలు అట్లాంటివి పండగల టైంలోనైతే ఊర్లో వారు దండి తీసుకుంటారు.
అయినా
మిగతా ఇట్లా ఇడి తినమప్పుడైతే ఇట్లా మెత్తని చీరలు ఎక్కువ ఇష్టపడతారనమాట. పండగ అవసరం లేదు, ఏం అవసరం లేదు, మెత్తని చీరలు అంటే మాత్రానికి చాలా ఎక్కువ పోతాయి ఊర్లోనైతే. ఈడ అమ్ముతాను, ఈ మా ఊర్లో అమ్ముతాను, తర్వాతకి ఎమ్మిగనూరులో కూడా అమ్ముతాను. అమ్మకి ఇస్తాను అనమాట. అమ్మ అక్కడ అమ్ముతుంది, అక్కడ కూడా పని పోయే వాళ్ళు సంగని మంది ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పి అమ్మిస్తుంది అమ్మ. అట్లనే మా చిన్నమ్మ కొన్ని ఇద్దరు ఉన్నారు అనమాట. మా చిన్నమ్మ మా అమ్మ ఇద్దరు ఉంటారు ఆడ, ఇద్దరు ఆడుకొని ఈడుకొని అమ్మడిస్తారు.
అమ్మ.
ఓకే
ఇంకా అన్నీ బాగా అయితే మాత్రానికి మగ్గేవన్నమాట. కారం ఉప్పు వేసాను కదా, ఇంకా ఇప్పుడు కొన్ని ఎసురు వేసుకొని ఉడకబెట్టుకుందామండి క్యాబేజీ కూర.
చాలా.
చాలు, బాగా మగ్గేది. కొంచెం నీళ్ళు వేసుకుంటేనే ఎక్కువ టేస్ట్ వస్తుంది, మరి ఎక్కువ నీళ్ళు వేసుకుంటే మాత్రానికి బాగుండలేదు అనమాట. కొన్ని ఉంటాయి ఎక్కువ నీళ్ళు వేసుకొని చేసుకునేవి, కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని చేసుకునే వంటలు ఉంటాయి అన్నమాట. నీళ్ళు ఆయిడున్నాయిరా
నీళ్ళంటే అమ్మకి
రా, ఐరక్కు ఏళ్ళు జంపు నీళ్ళక్క.
నాదే జంపు ఏమో.
చిన్నపిల్లకి లేవు. ఏ మూత తుడుస్తారా చచ్చిపో.
అయిపోలే వినాలి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి కొత్తిమీర దంచి పెట్టినాను కదా, అది వేద్దామండి. ఇంకా ఏం లేదు, ఏం లేదు చూడండి, ఇంక వేసేటివి ఇంకా అన్నీ వేసినట్లే. అమ్మ, క్యాబేజీ కూర రెడీ అయినట్లే. ఇంకా అన్నీ వేసేసినాయి. ఇంకా అయిపోలే వినది. ఇంకా చపాతీలకు కానీ బూలకు కానీ బాగుంటుంది. నేను ఆల్రెడీ కింద చేశాను అనమాట, చపాతీ చేసి పెట్టాను. తర్వాతకి బూ కూడా ఉన్నది, ఇంకా రెండు పెట్టుకొని తింటాను నేను.
డాడీ ఇక్కడ రా.
అక్కడ పో మమ్మీ. క్యాబేజీ గడ్డ కూర అయితే రెడీ అయింది.
ఏ జరుగు డాడీ, జరుగులే కడక జరుగు.
అయిపోయిందా క్యాబేజీ?
అయిపోయినా?
అయిపోయా.
దించేదేనే?
దించేదే ఇంకా.
Okay okay.
Ready ready. క్యాబేజీ గడ్డ కూర అయితే రెడీ అయింది, దింపుకుందామండి ఇంకా.
ఓకే.
తిందాం రండి ఫ్రెండ్స్ అందరూ. క్యాబేజీ గడ్డి చపాతి, క్యాబేజీ గడ్డ కూర చపాతి.
క్యాబేజ్ గడ్డ, ఓమే బాగుండదే?
ఇంకా నేను కూర చేసలేను,
అవు కదమ్మా, ఉత్తరటి తినే బాగుండదు. ఓ కానీ
నేను ఇంకా కూర చేసలేను కదా ఐరా. బాగుండదే?
కాల్ది అమ్మడ.
తిందాం తిందాం రండి ఫ్రెండ్స్ అందరూ. అయినా తింటావా? నీకు ఇరిసిస్తాను.
సరిగ్గా కూసుకోమ్మా, సక్కలు బుక్కలు వేసుకొని కూర్చో.
సగం ముక్కలు వేసుకున్నా, సగం ముక్కలు వేసుకున్నా కాదు, ఇట్లా తిను మరిగా కూర
అట్లా ఉత్తి చపాతీలా ఇంకా ఏమి తినేది. అత్తది పోతావా? పో, నువ్వే పోతావు, నువ్వే వస్తావు. మేము ఏమన్నా వద్దంటామా, రమ్మంటామా, పొమ్మంటామా? గో your wish. నేను కూడా తింటుండే ఫ్రెండ్స్, వీడియో చేయడానికి ఒక్క 5 నిమిషాల ముందరే కడుపు నిండా అన్నం తింటే, లేకుంటే నాకు కూడా తింటుంటే అండి వేడివేడిగా.
తినొచ్చేడ. బాగుంది క్యాబేజీ గడ్డ కూర అయితే బాగుంది.
బాగుందా? లా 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 లా. ఈడు పెట్టి దానికి దారం కట్టామే, అటు వరకు ఎక్కుతుంది లేదో చూడాలి మరి ఇది.
రేపు ఏం చేస్తావు బేబ్?
నువ్వు చెప్పు, చేస్తా.
అంతేనా? ఓకే. <laughs> అయిపోయినా? బాగుంది అయితే.
బాగుండదు, అయిపోయా. క్యాబేజ్ గడ్డ కూర అయితే చాలా బాగుంది. నేనే మా పాప అన్న వినోదన్న వస్తారేమో అని రెండు రొట్టెలు తీసుకొని వస్తే నేను ఒకటిన్నర తింటే సగం పాప తీసుకోవే.
యాక్చువల్గా ఈరోజు రెండు తింటివా?
ఇంకా రాత్రికి కూడా దండిగా అవుతుంది అనమాట క్యాబేజ్ గడ్డ కూర. ఇంకా ఇంట్లో అయితే బువ్వ ఉండదు, చపాతి ఉండదు, క్యాబేజ్ గడ్డ కూర రాత్రికి సరిపోతాయి అనమాట. ఇంకా నేను చేయాల్సిన పని అయితే సంగనొట్టు ఉన్నది, సామాన్లు కడిగేలా, బట్టలు ఉతకాల ఈ టైం అప్పుడు. ఏం బట్టలు నానబెట్టైనా బట్టలు ఉతుకుతాను అప్పుడు.
ఇప్పుడా? ఇప్పుడు నానబెడితే ఆయాల కారల్లా.
ఇంకేం కాదు, పైన ఆరేసుకుంటాం కాబట్టి ఏం కాదులే. వానదే కొంచెం భయము అంతే. ఇంకా ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. బాయ్.